Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి. ఇప్పుడు మనం చామంతి కొమ్మలు మనం ఇసుకలో నాటుకుంటే మనకి 15 రోజుల కల్లా వేళ్ళు వస్తాయి. అప్పుడు మళ్ళీ రీపాటింగ్ చేసుకుంటే మన అక్టోబర్ కల్లా మొగ్గలు తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు ఎలా పెట్టుకోవాలి చామంతి కొమ్మలు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయకండి. వీడియోలోకి వెళ్దాం. ఇది ఫంగిసైడ్ వాటర్ అండి. ఈ వాటరు, ఈ ఫంగిసైడ్ పౌడరు అమెజాన్లో అమ్ముతారు. నేను చాలాసార్లు మీకు చూపించాను కూడాను. అయితే ఈ వాటర్లో కొంచెం వాటర్లో కలిపి ఈ కొమ్మలు ఉంటాయి కదండి, మనకి ముదురు కొమ్మలు కొంచెం కట్ చేసుకుని ఇలాగ తడపాలండి. అందులో ఒకసారి తడిపేసి ఉంచాలి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఒక పాట్లో ఇసుక తీసుకోవాలండి. ఈ ఫంగిసైడ్ వాటరు ఇలా మొత్తం పోసేయాలండి. పోసేస్తే కిందకి దిగుతుంది కొంచెం. ఇలా దిగిపోయిన తర్వాత మనం ఈ ఇసుకలో ఫంగిసైడ్ వాటర్ కలిపి ఒక స్పూన్ వాటర్లో కలిపి అది ఆ నీరు ఇందులో పోసాం. ఇప్పుడు కన్నాలు ఇలా పెట్టుకోవాలండి. దూర దూరంగా ఇలా కన్నాలు దూరంగా పెట్టుకోవాలి, లేకపోతే వేలుతో అయినా పెట్టచ్చు. ఇలా దూరంగా పెట్టేసుకుంటే మనం ఎన్ని కొమ్మలు పడతాయో ఆ పాట్కి అన్ని కొమ్మలు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ కన్నాల్లో మనం ఫంగిసైడ్ వాటర్లో తడిపిన ఉంచాం కదా ఒక 2 నిమిషాలు, ఆ కొమ్మలు ఇలా గుచ్చేయాలన్నమాట. ఇలా లోపలికి గుచ్చేసి ఇలా నొక్కేయాలన్నమాట. అలా నొక్కేయటం వల్ల కదలకుండా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసేయాలి. ఇలాగ మనకి పాట్కి ఎన్ని సరిపోతాయో అన్ని పెట్టుకోవాలన్నమాట. ఇలాగ ఎన్ని కొమ్మలు పడితే అన్ని కొమ్మలు పాతేసి మళ్ళీ ఒకసారి ఆ మిగిలిన ఫంగిసైడ్ వాటర్ ఇందులో పోసేయాలండి. పోసేసి కొంచెం నీడ పట్టున పెట్టాలండి. తడి తేమగా ఉంటే కనుక పాట్లో నీరు పోయొద్దు. తేమగా లేక పొడిగా డ్రైగా ఉంటే కనుక కొంచెం నీరు జల్లండి, కానీ పూర్తిగా పోయొద్దండి. అలా 15 రోజులు కనుక ఉంచితే కొమ్మలు వేళ్ళు వస్తాయి. వేళ్ళు వచ్చాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ లైక్ చేయండి. మీరు కూడా ఇలా పెట్టుకుని కొత్త మొక్కలు తయారు చేసుకోండి. నర్సరీల్లో కూడా ఇలాగే తయారు చేస్తారన్నమాట. Thank you.